హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం హోమ్ మేడ్ పరాటా ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను ఒక ప్యాన్లో రెండు కప్పుల మైదా పిండి యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి ఒక వన్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక టూ స్పూన్స్ oil యాడ్ చేసుకుంటున్నానండి. షుగరు, సాల్ట్, oil బాగా పట్టించాలండి పిండికి. పిండిని అంతా బాగా కలుపుకున్నాక వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. బాగా మ్యాష్ చేసుకోవాలండి పిండిని. బాగా సాఫ్ట్గా ఉండాలి. చపాతీ పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలండి పిండి. మనం పిండిని ఎక్కువసేపు కలుపుకోవడం వల్ల బాగా సాఫ్ట్గా అవుతుందండి పిండిని. నేను పిండిని కలుపుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చానండి పిండికి. ఒకసారి ఇక్కడ చూడొచ్చు నేను ఎలా కలుపుకున్నానో పిండిని కూడా. లాస్ట్లో కూడా కొంచెం oil యాడ్ చేసి కలిపి పెట్టుకుంటున్నానండి రెస్ట్ ఇవ్వడానికి. ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ ఇచ్చుకొని పక్కన ఉంచుకోవాలండి. కొంచెం oil ఎక్కువే పడుతుందండి పరాటాకి. టేస్ట్ బయటలాగా రావాలంటే కొంచెం oil ఎక్కువే ఉంటుంది. సేమ్ దాబా స్టైల్లో ఉంటుందండి. కంపల్సరీ రెస్ట్ ఇవ్వాలండి పిండికి. హాఫ్ అన్ అవర్ అయిపోయినాక ముద్దలు చేసుకుంటున్నానండి నేను. మీరు ఇక్కడ చూడొచ్చు నా పిండి టెక్స్చర్ ఎలా ఉందో, బాగా సాఫ్ట్గా ఉందండి. నేను చపాతీ రోల్ చేసుకుంటున్నానండి. నేను పొడి పిండితోనే చేసుకుంటున్నాను. కొంతమంది ఆయిల్తో కూడా చేసుకుంటారండి, కానీ నేను పొడి పిండితోనే చేస్తున్నాను. ముందు ఎంత వీలైతే అంత పెద్దగా చపాతీని చేసుకోవాలండి, బాగా పలుచగా. నేను పెద్దగా రొటేట్ చేసుకుంటూ చేసుకుంటున్నానండి. ఒకవైపే రుద్దుకుంటూ అన్ని వైపులా రుద్దుకుంటూ మార్చుకుంటూ చపాతీ చేసుకుంటున్నానండి. చపాతీ రెడీ అయిపోయిందండి. చపాతీ చేసుకున్నాక అతుక్కోకుండా ఉండడం కోసం నేను పిండిని యాడ్ చేస్తున్నానండి చపాతీకి. పిండితో పాటు oil కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఒక వన్ స్పూన్ దాకా oil పడుతుందండి. పిండిని కూడా యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకున్నాక మనం షార్ప్ నైఫ్తో మొత్తం స్ట్రైట్గా కట్ చేసుకోవాలండి చపాతీని. ఇక్కడ చూడొచ్చు మీరు నేను ఎలా కట్ చేస్తున్నాను. ఇలా ఒక వన్ ఇంచ్ మంద గ్యాప్ ఇచ్చి కట్ చేస్తున్నానండి. అతుక్కోకుండా ఉండడం కోసం మనం పిండిని oil యాడ్ చేసామండి. ఇప్పుడు వీటిని ఒకదాని మీద ఒకటి వేసుకుంటూ రోల్ చేసుకుంటూ రావాలండి కట్ చేసుకున్న చపాతీని. కొంచెం ఈ ప్రాసెస్ ఒకటే కొంచెం టైం పడుతుందండి. అన్నిటినీ రొటేట్ చేసుకొని స్ట్రైట్గా పెట్టుకోవాలండి. అన్నిటినీ రొటేట్ చేసుకున్నాక ఇలా రోల్ చేసుకోవాలండి. దగ్గరగా అడుగు అడుగుకు పెట్టుకోవాలి కార్నర్ని. ఇలా గట్టిగా నొక్కి మళ్ళీ పిండి వేసి చపాతీ చేసుకోవాలండి.
ఆయిల్తో అయితే ఎక్కువ పడుతుందండి, అందుకని నేను పిండితో చేస్తున్నాను. మందంగా ఇష్టం ఉన్న వాళ్ళు మందంగా చేసుకోవచ్చండి, కానీ నేను పలుచగానే చేస్తున్నానండి, ఈజీగా ఉడుకుతుందని. ప్యాన్ పెట్టి స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటున్నానండి నేను. హై ఫ్లేమ్లో అయితే కలర్ వస్తుంది కానీ ఉడకదండి పరాటా. కొంచెం మందంగా ఉంటుంది కదా చపాతీ కన్నా. కొంచెం కొంచెంగా oil యాడ్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకుంటున్నానండి. హై ఫ్లేమ్లో కాల్చుకోవద్దండి, స్లో ఫ్లేమ్లోనే కాల్చుకోండి. కొంచెం టైం పడుతుంది, ఒక ఫైవ్ మినిట్స్ దాకా పట్టినా కానీ టేస్ట్ ఇలా అయితే చాలా బాగుంటుందండి. అన్ని వైపులా పిండి కూడా బాగా ఉడుకుతుంది మందంగా ఉన్నా కానీ. రొటేట్ చేసుకుంటూ కాల్చుకుంటున్నానండి నేను. కొంచెం oil ఎక్కువే పడుతుందండి పరాటాకి. ఆ క్రిస్పీనెస్ రావాలంటే oil కొంచెం ఎక్కువ వేసుకునే ఫ్రై చేసుకోవాలండి మనం. చాలా బాగుంటుందండి ఏ గ్రేవీ కర్రీకైనా, nonveg అయినా Veg అయినా పిల్లలు ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching us అండి. Please follow AMOGHAM by Aparna, like, share, subscribe. Thank you అండి.